నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ శంకర్ని. సో ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ గారి జయంతికి సంబంధించి రేపు ఉత్సవ వేడుకలు ఉన్నాయి, రేపు జయంతి వేడుకలు ఉన్నాయి. సో ఆ సందర్భంగా ఒక విషయాన్ని మనము ఇవాళ మేము ముందుకు తీసుకురావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము సర్వాయి పాపన్న గౌడ్ గారి మీద ఒక ఒక మరి ఎలాంటి అభిప్రాయంతో ఉందో అర్థమైతలేదు, కానీ నిజంగా ఆయనను ఒక వర్గానికి మాత్రమే పరిమితం చేసేటువంటి ప్రయత్నము ఈ వీళ్ళు చేస్తున్నట్టుగా అర్థమవుతా ఉంది. రెండు రెండు అంశాలు ఉన్నాయి దీంట్లో మాట్లాడాల్సినవి. సో దానికి సంబంధించి మాట్లాడదాం. ఫస్ట్ ఇది చూస్తే భరతమాత ముద్దుబిడ్డ, తొలి తెలుగు బహుజన చక్రవర్తి శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ గారి మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వేడుకలు జరుగుతున్నాయి. ఎప్పుడు? రేపు ఆదివారం నాడు పద్దెనిమిదవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు ఉదయం పదున్నర గంటలకు రవీంద్ర భారతిలో ఈ ఇది దీనికి సంబంధించినటువంటి ఉత్సవ వేడుకలు జరుగుతున్నాయి. పాపన్న గౌడు ఉత్సవ వేడుకలు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ఇక్కడ మనం క్లియర్గా ఒకసారి చూస్తే తొలి తెలుగు బహుజన చక్రవర్తి ఆయన ఫైట్ చేసింది ఎవరి కోసం? బహుజనులకు రాజ్యం రావడం కోసం, అన్ని వర్గాలకు రాజ్య రాజ్యం రావడం కోసం ఆయన ఫైట్ చేసిండు. అయితే దీనికోసము ప్రభుత్వము, గత ప్రభుత్వం కొంత నిర్లక్ష్యంగా ఉందని చెప్పేసి వీళ్ళు ఇంతకుముందుకే కొంత ధిక్కార స్వరాన్ని వినిపించారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఎట్లా చేస్తూ ఉందంటే సర్వాయి పాపనని ఒకటే వర్గానికి పరిమితం చేసేటువంటి ప్రయత్నం, ఏదైతే అంబేద్కర్ మీద ఒక కుట్ర చేసి ఒక ముద్ర వేసినటువంటి ప్రయత్నం చేసారో సేమ్ అట్లనే సర్వాయి పాపన్న గౌడ్ మీద కూడా ఒక కుట్ర వేసి ఒక వర్గానికే పరిమితం చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీనికోసము ఒక కమిటీ వేసింది ప్రభుత్వం. ఒకసారి ఆ కమిటీ కూడా మీకు చూపిస్తా. పద్నాలుగు తారీఖు నాడు ఒక జీవో విడుదల చేసారు. మీరు కావాలంటే ఈ జీవో చూడొచ్చు, నూట పద్దెనిమిది వన్ వన్ ఎయిట్ జీవో. ఈ జీవో వేసి ఈ జీవోలో ఒక నలభై ఈ ఏంది శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి కమిటీ అని ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ కమిటీలో మొత్తము నలభై ఒక్క మందిని ఇందులో చేర్చి నలభై ఒక్క మంది పేరుతోటి ఇందులో పెట్టింది. అయితే ఈ నలభై ఒక్క మందిలో మరి ఎవరైనా చరిత్ర తెలిసినటువంటి వాళ్ళు, లేకపోతే సర్వాయి పాపన్న మన ఆయన చరిత్ర రాసినటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళ పేర్లు లేవు ఇందులో. చాలా వరకు లేకపోయేసరికి బాగా చర్చ నడిచింది ఈ నాలుగైదు రోజులల్లో. పద్నాలుగు తారీఖు నుంచి బాగా చర్చ నడిచింది, సోషల్ మీడియాలో బాగా చర్చ నడిచేసరికి దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ ఇన్విటేషన్లో జీవోలోనే పేరు లేదు కమిటీలో, ఈ ఇన్విటేషన్లో మాత్రము ఇక్కడ కొంతమంది పేర్లని యాడ్ చేసింది. దాంట్లో ప్రధానంగా ఒక పేరు గురించి మనము ప్రధానంగా మాట్లాడుకోవాలి. సో ఇక్కడ మీకు కొంపెల్లి వెంకటేష్ గౌడ్ అని చెప్పేసి ఒక పేరు వినపడుతుంటుంది. ఈ కొంపెల్లి వెంకటేష్ గౌడ్ ఎవరయ్యా అంటే మన పాపన్న గౌడ్ గారి చరిత్రను రాసినటువంటి, పుస్తకాన్ని రాసినటువంటి వ్యక్తి ఈ వెంకటేష్ గౌడ్, మనకు కూడా తెలిసినటువంటి మిత్రుడు అన్న. సో కొంత బీసీ వాదం మీద దీని మీద బాగా గట్టిగా ఫైట్ చేసేటువంటి వ్యక్తి. సో ఈయన పేరుని జీవోలో పెట్టలేదు. పెట్టకపోగా ఈ ఇదంతా కొంత చర్చ అయ్యేసరికి మళ్ళీ ఇట్లాంటి ఒక ఇన్విటేషన్ కార్డుని పెట్టేసి ఇందులో మళ్ళీ ఆయన ఇలాంటి వాళ్ళ పేర్లని యాడ్ చేశారు. ఇదొక వ్యవహారం, ఇది ఇది ఒక జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే అసలు సర్వాయి పాపన్న గౌడ్లో ఈ ఈ మొత్తం దాంట్లో అందరు గౌడ్లే ఉన్నారు.
అందరు గౌడ్లే ఉన్నారు, అందరు గౌడ్లే ఉన్నారు. అంటే ఆయనని సర్వాయి పాపన్న గౌడ్ని కేవలము ఒక కులానికి సంబంధించినటువంటి నాయకుడిగా, కులానికి సంబంధించినటువంటి చక్రవర్తిగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఒక గౌడ బిడ్డగా నేను చెప్తా ఉన్నా, ఇది అంద హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈ జాతి నుంచి వచ్చినటువంటి ఒక నాయకుడిని, ఒక చక్రవర్తిని ఆయన పోరాటం దేనికోసం చేసిండు, ఆ చేసేదాన్ని ఆయన కంప్లీట్గా ఆయన ఒకటే సామాజిక వర్గానికి పరిమితం చేసి ఈయన కేవలం కుల నాయకుడు అనేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. మరి దీంట్లో మిగతా వాళ్ళందరూ రావాలి కదా, రెడ్లు, రావులు, లేకపోతే మిగతా బడా బడా నాయకులు అందరు రావాలి కదా, రాలే. ఓన్లీ గౌడులను మాత్రమే పెట్టేసి ఈయన ఓన్లీ ఇదేదో కుల మీటింగ్, ఇదేదో కుల నాయకులకు సంబంధించినటువంటి మీటింగ్ అనేటువంటి వ్యవహారం నడుస్తూ ఉంది. చాలా పెద్ద కుట్ర. అంటే ఎక్కడైతే ఎవరినైనా మనము వారసత్వంగా పుణికిపుచ్చుకొని దా వాళ్ళ వారసత్వంగా మనం పైకి వస్తామో వాళ్ళని తక్కువ చేసేటువంటి ప్రయత్నం ఇట్లా అగ్రవర్ణాలన్నీ చేస్తూ ఉంటాయి. ఇది నిజంగా కూడా బీసీ సమాజము, గౌడ సమాజము వీళ్ళందరూ కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. ఇట్లాంటి తప్పిదాలు జరగకుండా ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. ఒకవేళ మరి మీరు చేయదలుచుకున్నారు, ప్రభుత్వం అధికారికంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది, ఒక పదిహేను లక్షలు ఏమో కేటాయించారు ఈ కార్యక్రమం కోసం. సో మరి అలాంటప్పుడు అంద ఆయన ఆయన పోరాటం చేసింది బహుజన వర్గాల కోసం కదా, మరి ఓన్లీ గౌడ్లకు మాత్రమే ఎందుకు పరిమితం చేస్తున్నారు అనేది మన ప్రధానమైనటువంటి ప్రశ్న. ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇట్లా చరిత్రను రాసినటువంటి వాళ్ళని, వెలిక తీసినటువంటి వాళ్ళని పక్కన పడేసి కేవలము ఈ విధంగా ఆ పాపన్న గౌడుని ఒక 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 కుల నాయకుడిగా చిత్రీకరించేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. దీన్ని ఎప్పటికప్పుడు మనం పసిగట్టకపోతే మన మనం ఇంకా వెనకబడేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది.